Natural star Nani hit త్రీతో success అందుకుని కూల్గా తన నెక్స్ట్ సినిమా పారడైజ్ పనుల్లో అయితే బిజీగా ఉన్నాడు. దసరా సినిమాతో సూపర్ హిట్ అందుకున్న శ్రీకాంత్ ఓదెలతో మరోసారి మాస్ రచ్చకి రెడీ అయిపోతున్నాడు. పారడైజ్ సినిమా రెండు వేల ఇరవై ఆరు మార్చ్ ఎండింగ్లో రిలీజ్ అయితే లాక్ చేశారు. Nani సినిమా అంటే అనుకున్న టైంకి ఖచ్చితంగా పూర్తి చేసేలా ప్లానింగ్ ఉంటుంది. మరి అయితే ఈ పారడైజ్ మాత్రమే కాదు, రెండు వేల ఇరవై ఆరులో మరో సినిమా కూడా రిలీజ్ చేస్తున్నాడట. Nani లైన్లో ఉన్న డైరెక్టర్ సుజీత్ ఉన్నాడు. అతను పవర్ స్టార్తో ఓజీ సినిమా చేస్తున్నాడు. ఆ సినిమా సెప్టెంబర్లో రిలీజ్ అయిపోతుంది. ఇక ఆ సినిమా పూర్తి కాగానే నానితో సినిమా సెట్స్ మీదకి వెళ్ళబోతుందని తెలుస్తుంది. Nani సుజీత్ కాంబో సినిమాను కూడా డివివి దానయ్య నిర్మిస్తున్నారని అర్థమవుతుంది. ఓజీ చేస్తూనే Sujeeth Nani cinema pre production work చూసుకుంటున్నారట. September OG release అవ్వడం ఆలస్యం, వెంటనే Nani సినిమా షూటింగ్ పనులు పెడతారట. ఇక Nani Sujeeth కాంబో సినిమా ఆడియన్స్ కి ఒక మంచి ఎంటర్టైనింగ్ సినిమాగా వస్తుందని అంటున్నారు. నానితో సుజీత్ ఒక లవ్ స్టోరీ చేయబోతున్నట్లు తెలుస్తోంది. పారడైజ్ ఎలాగో షెడ్యూల్ ప్రకారం షూటింగ్ జరుగుతుంది. సుజీత్ సినిమా కూడా అక్టోబర్లో మొదలుపెట్టి ఏడాదిలో రిలీజ్ చేసేలా Nani ప్లానింగ్ ఉందట. అయితే రెండు వేల ఇరవై ఆరు మార్చిలో పారడైజ్తో వస్తే నెక్స్ట్ ఇయర్ సెకండ్ హాఫ్ అంటే అక్టోబర్ లేదా డిసెంబర్ కల్లా సుజీత్ సినిమా రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నాడట. Nani ఈ మధ్య వరుస హిట్లతో సూపర్ ఫామ్లో ఉన్నాడు. ఖచ్చితంగా నానికి రాబోతున్న రెండు సినిమాలు కూడా మంచి సక్సెస్ అందించేలా ఉన్నాయి. మరి ఈ రెండు సినిమాల తర్వాత Nani ఎవరితో చేస్తాడన్నది ఇంకా ఫిక్స్ అవ్వలేదు. అయితే పారడైజ్ పూర్తయ్యేలోగా Nani సుజీత్ తర్వాత చేసే డైరెక్టర్ ఎవరన్నది క్లారిటీ వస్తుంది. ఫామ్లో ఉన్న Nani ఏ డైరెక్టర్తో పనిచేసినా అది సూపర్గా వర్కౌట్ అవుతుంది. ఇక అయితే Nani నెక్స్ట్ కొత్త డైరెక్టర్ని ఎవరినైనా ఇంట్రడ్యూస్ చేస్తాడా లేదా అన్నది తెలియాల్సింది.